రంగారెడ్డి జిల్లా రిజిస్ట్రేషన్ కార్యాలయంలో దొంగలు పడ్డారు. రికార్డ్ రూమ్ లో నాలుగు గ్రిల్స్ తో పాటు రెండు తలుపులు తొలగించి లోనికి ప్రవేశించారు. ఈ చోరీ విషయం తెలుసుకున్న అధికారులు కూకట్పల్లి పోలీసులకు సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
అండి. Actually in the morning at around eight eight o'clock నాకు కాల్ ఫోన్ కాల్ వచ్చిందండి. మా సీనియర్ అసిస్టెంట్ గారు కాల్ చేశారు, స్టేటింగ్ that he మా
Back side
record రూమ్ది some grills, approximately four grills and two doors got broken. ఆ ఇంటిమేషన్ నాకు రాగానే ఇమీడియట్గా నేను ఆఫీస్కి రీచ్ అయ్యేసి ఇమీడియట్గా పోలీస్ వాళ్ళకి ఇన్ఫామ్ చేశామండి. పోలీస్ క్రూ టీం వాళ్ళు కూడా వచ్చారు. They are investigating the thing. That is the thing. And document verification జరుగుతుందండి.
ఏమైనా డాక్యుమెంట్స్ ఏమైనా మిస్ అయినాయా సార్?
డాక్యుమెంట్స్ పరంగా, వాల్యూమ్స్ పరంగా అన్ని వెరిఫై చేస్తున్నాము. That is, we are on on the job అండి. ఆ జాబ్లో ఉన్నాము. అన్ని ఇన్ డీటెయిల్గా వెరిఫై చేస్తాం. అది
ఎవరిపైన అనుమానం?
అలా ఏం చెప్పనీకి లేదండి. దట్ అది ఇక పోలీస్ వాళ్ళే చూడాలి.
సార్, ఇప్పుడు record rooms under C C surveillance sir?
అంత సీసీ సర్వేలెన్స్లో ఉంటుందండి. అంత సీసీ సర్వే సర్వేలెన్స్లో ఉంటుంది అది.
సరిపోతుంది సార్.